Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఎస్కోట సుబ్బిరామిరెడ్డి కళ్యాణ మండపంలో ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర గిరిజన బోర్డు మెంబరు అయిన దాసరి లక్ష్మి పత్రికా సమావేశం నిర్వహించారు. గడిచిన ఐదు నెలల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దిశగా అడుగులు వేస్తుందని, దానికి నిదర్శనంగా సూపర్ సిక్స్లో భాగం వృద్ధులకు నెలకి నాలుగు వేల రూపాయల పెన్షన్, ఉచిత గ్యాస్ సిలిండర్లతో పాటు మెగా డిఎస్సిని ఇప్పటికే అమలు చేసిందని, అంతేకాకుండా ల్యాండ్ యాక్ట్ను రద్దు చేసిందని, ఎన్నికల ముందు స్థానిక ప్రస్తుత ఎమ్మెల్యే ఇచ్చిన మాట ప్రకారం గిరిపుత్రులకు చిట్టెంపాడు గ్రామస్తులకు రోడ్డు మార్గం లేక ఇబ్బంది పడుతున్నారని, దానికి రోడ్డు మార్గం వేయిస్తానని హామీ ఇచ్చిన ప్రకారం ప్రస్తుతం అసెంబ్లీలో ప్రస్తావించి దానికి సంబంధించిన నిధులు ముప్పై ఐదు పాయింట్ పదిహేను లక్షలు మంజూరు చేయించారని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఎస్కోట్ నియోజకవర్గం ముందు చెప్పినట్లుగానే విశాఖపట్నం పార్లమెంటులో కలపాలని, గత ప్రభుత్వం హయాంలో నిలిపివేసిన గిరిజన యూనివర్సిటీని తిరిగి మంజూరు చేయించాలని, తాటిపూడి రిజర్వాయర్కు స్వతంత్ర సమరయోధుడి పేరు పెట్టాలని అసెంబ్లీలో ఆమె ప్రస్తావించారని, ఇందుకు ఎస్కోట్ నియోజకవర్గం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని ఆయన అన్నారు.
గత ప్రభుత్వం టైంలో తల్లి కూతురు చనిపోవడం జరిగింది. కేవలం ఫ్లేర్ అంబులెన్స్ లేకే. మరి అదే విషయం మరి ఇప్పుడు మేడం గారు అసెంబ్లీలో మరి ప్రస్తావించి మరి పార్లమెంట్ దృష్టిలో ఎంపీ గారి ద్వారా పెట్టి ముప్పై ఐదు లక్షల పదిహేను ముప్పై ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు చిట్టుపాడు గ్రామానికి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అలాగే మరి ఏజెన్సీ ప్రాంతానికి మొత్తంగా ఏజెన్సీ ప్రాంతానికి నలభై క్లియర్ అంబులెన్సులు కూడా వెంటనే మాటలు మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా మన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎస్కోట్ నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో కలపమని గతంలో ఉన్న ప్రతిపాదనలు మళ్ళీ మేడం గారు కూడా మరి ప్రతిపాదన చేసి అసెంబ్లీలో మరి ప్రస్తావించడం జరిగింది. అలాగే కొత్త వాళ్ళు ఇచ్చిన ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్త వలస గిరి మామూలు యూనివర్సిటీ అయితే అవని, అలాగే మన ఎస్కోట ప్రాంతం ఉన్న అభివృద్ధి విషయంలో ప్రతిదీ కూడా మరి మేడం గారు అసెంబ్లీలో మరి ప్రతిపాదించడం. అలాగే నేను మరి స్వాతంత్ర సమరయోధులు మరి గుదిపాటి బుచ్చప్పారావు గారు కూడా మరి ఆయన పేరు తాటిపూడి రిజర్వాయర్కి పెట్టాలని కూడా ప్రతిపాదన జరిగింది. ఇలాగా ఎన్నో సమస్యల మీద వాళ్ళ ఆవిడ ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఎక్స్ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి నెరవేర్చడానికి ముందుండి ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అయినా గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఒకేసారి ఒకే నెలలో మరి ఇన్ని సమస్యల మీద అసెంబ్లీలో ప్రస్తావించి మరి ఎస్కోట మండలంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా సమస్యలు అన్నీ కూడా కొన్ని తీర్చినందుకు ఎస్కోట మండలం తరఫున మరి లలిత్ కుమార్ కోళ్ళ లలిత్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.